హాయ్ అండి, Crazy Abhi channel. ఈరోజు వచ్చేసి సింపుల్గా టేస్టీగా బెండకాయ పులుసు అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇలా ట్రై చేయండి ఒకసారి అయినా. ఇక్కడ ఆయిల్ వచ్చేసి వేడయిందండి. కొద్దిగా మెంతులు, ఎప్పుడైనా పులుసుల్లోని మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మెంతులు ఫ్రై అవ్వాలి. అలాగే జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాయి కదండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్లీన్ చేసి బెండకాయ ముక్కలు అయితే వేసేసుకోండి. ఈ బెండకాయ పులుసు అయితే చాలా కమ్మగా ఉంటుందండి వేడి వేడి అన్నంలోకి వేసుకోవడానికి. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. బెండకాయలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మ్యాష్ చేసుకున్న టమాటా పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. రెండు టమాటా కూడా మనకు మగ్గింది. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాం. ఇందులోకి వచ్చేసి పసుపు, అలాగే కారం, అలాగే ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే చింతపండు పులుపు అయితే వేసుకుందామండి. ఇప్పుడు చింతపండు పులుపు అయితే వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మీరు టేస్ట్ చూసి ఉప్పు కారాలు ఏవి సరిపోకుండా వేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టుకుని దగ్గర పడిన దాకా ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, దగ్గరికి అయితే అయిపోయింది. నేనైతే కొత్తిమీర లాస్ట్లో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.